కనెక్ట్ అవుతారు, ఏ ఇన్స్ట్రుమెంట్ వాడితే ఆడియన్స్లో ఒక చిన్నపాటి స్పార్క్ క్రియేట్ అవుతుంది అనేది మాకు ఆ నాలెడ్జ్ అసలు ఆయన చెప్తే అర్థం కాలేదు. సార్ ఈ టైంలో బ్యాక్గ్రౌండ్లో ఒక చిన్న ఫ్లూట్ వెళ్తే ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది అంటే మేము అది ప్లే చేసి చూపించిన తర్వాత మాకు రియలైజ్ అయ్యాము సార్. మేము ఉయ్యాల మీద రెండు చెట్ల మీద పైన హ్యాంగ్ అవుతున్నప్పుడు I think మా ఉద్దేశంలో your best work sir. Thank you, thank you so much sir.
First time ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో సార్ వచ్చినప్పుడు అంత ఇన్స్పైర్ అయ్యి ఫస్ట్ టైం నా వాయిస్ వస్తుంది అందులో.
అది ఫస్ట్ టైం.
పాడను, బట్.
ఎప్పుడు ఆయన ఎప్పుడు పాడరు, నా కోసం మేము ఫోర్స్ చేస్తే ఓ బ్యూటిఫుల్ వర్షం సీన్, గొడుగు పట్టుకున్న సీన్లో లేలేలే అని హే లేలే అని ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్. అక్కడి నుంచి సినిమా ఎంత రొమాంటిక్గా ఎంత బ్యూటిఫుల్గా వెళ్ళింది. So Radhan sir, thank you, thank you so much. And మా బాలరెడ్డి అన్న డిఓపి, ఈ సినిమాకి I think మా క్రూలో మా గ్యాంగ్లో మోస్ట్ సీనియర్ అనమాట. సో ఆయన గైడ్ చేస్తారు అని మేము చాలా చాలా ఎక్స్పెక్టేషన్తో మొదలెట్టినప్పుడు ఫస్ట్ డే చెప్పారు, నేను గైడ్ చేస్తే నేను సినిమా తీసినట్టు ఉంటుంది, మీకు ఎలా కావాలి, మీరు ఏ విజన్తో ఉన్నారు, మీ వ్యూ ఏంటి, కొత్త డైరెక్టర్లు అని ఆయన పిన్ టు పిన్ అన్నీ తెలుసుకుని మా art director Ashish Teja from the script stage మాతో పాటు ట్రావెల్ అయ్యి, మా కాస్ట్యూమ్ నుంచి మా కాస్ట్యూమ్ డిజైనర్ మాతో ట్రావెల్ అయ్యి స్క్రిప్ట్ స్టేజ్లో వీళ్ళందరూ కూర్చోవడం అనేది మా విజయానికి మొదటి మెట్టు. మేము అనుకున్న డ్రీమ్, మేము అనుకున్న విజన్ని స్క్రీన్ మీద ఈరోజు మీరు అందరూ చాలా చాలా బ్యూటిఫుల్ పిక్చరైజేషన్ ఉంది, సినిమా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అంటే దానికి కారణం వీళ్ళందరూ బ్యాక్ ఎండ్లో దాన్ని అలా ప్లాన్ చేసి ప్రజెంట్ చేసినందుకు మా బాలరెడ్డి గారికి, ఆశీష్ తేజ గారికి. అండ్ ఈ సినిమాలో యాక్ట్ చేసి మరీ ఎడిటింగ్ చేసి సీన్ కట్ చెప్పగానే ఆయన సీన్ కటింగ్లు చేసుకుంటూ మా పీకే అద్భుతమైన ఎడిటింగ్ అందించారు. Thank you PK, thank you so much. Infosys <laughs> so create చేశాడు. అండ్ అందరిని చెప్పానా ఏమండి దీపిక గారు అందరి గురించి మాట్లాడినట్టుగా పర్లేదు కదా? ఎస్, మా రాజా మా అందరికీ the most favourite person, fantastic perform చేశారు. అండ్ నేను రిలీజ్కి ముందు చెప్పాను ఈ సినిమాలో the surprises Deepika గారు అని. రాజా క్యారెక్టర్లో ఆ అటైర్లో ఆ యాటిట్యూడ్ కానీ ఆ ఇన్నోసెన్స్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా పోర్ట్రే చేసి చాలా అంటే ఆ ఫ్రెండ్లీ సపోర్ట్ లేకపోతే ఇంత పెద్ద సినిమా ఇంత ఈజీగా అయ్యేది కాదు. అండ్ ఓన్లీ ఫీమేల్ స్టార్ మా గ్యాంగ్ మొత్తంలోకి. సో బట్ అలా ఎప్పుడు బిహేవ్ చేయకుండా ఓ మొగరాడిలాగే మా అందరితో తిరుగుతూ <laughs> మమ్మల్ని support, living in the character రాజాలో మమ్మల్ని ఇంత బాగా సపోర్ట్ అందించినందుకు thank you Raja. Yes, rowdy అండి బాబు మీరు.
అండ్ అంటే బిహైండ్ the camera మాకు చాలా స్ట్రెంగ్త్ అందించిన చాలామంది ఉన్నారు. I think this the stage. ఇంత మంచి సక్సెస్ కొట్టిన తర్వాత నేను ఇక్కడే చెప్పాలి, మా శేఖర్ మాస్టర్ అడగగానే ఒక పాట కాదు రెండు పాటలు అంత బిజీ స్కెడ్యూల్లో కూడా వచ్చి టైం కేటాయించి ఓ పెద్ద సినిమా పాటలాగా ప్రతి పాటని పిక్చరైజ్ చేశారు. Thank you for your contribution darling, thanks a lot. And మా రఘు మాస్టర్ ఎప్పటి నుంచో మా అందరికీ ఇష్టం ఆయన స్టైల్, ఆయన వైపు తీసుకురావాలని. మొదటి చినుకు పాట అరకు చెరుకు తోటల్లో కానీ గుడిలో కానీ వీటిలన్నిట్లో అంత బాగా, అంత పోయిటిక్గా, అంత క్లీన్ నీట్ ఒక కెమిస్ట్రీ ఉన్న పాటను తీసుకురావడానికి Raghu master thank you, thank you so much. And లడాఖ్లో మేము చేసిన సాంగ్ యష్ మాస్టర్కి, అండ్ ఒడియమ్మ బడవా అని నా డ్యాన్స్ లేపించిన మా రామ్ మాస్టర్కి, తన ఇంట్రో పర్ఫామ్ చేయించిన చిట్టి మాస్టర్కి. I think చాలామంది ఈ సినిమాలో డెబ్యూస్ ఉన్నారు, యంగ్ ఉన్నారు, వాళ్ళందరూ చాలా కంఫర్టబుల్గా ఈ సినిమాలో వర్క్ చేయగలిగారు. అండ్ we are happy వాళ్ళందరి టాలెంట్ స్క్రీన్ మీద మీరు అందరూ చూడగలుగుతున్నారు. అది చాలు మాకు చాలా ఆనందం. మేమే కాదు, మాతో పాటు ఇంతమంది పొటెన్షియల్ స్క్రీన్ మీద మీకు చూపించగలుగుతున్నాం. So thank you, thank you everybody. And audience, ఈ సినిమా ని మీరు ఓన్ చేసుకున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you. And ఇంకా తరలి వస్తున్నారు. అండ్ మా బాబాయిలు, మా పిన్నిలు, మా అత్తలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు అందరూ ఏంటి వాళ్ళ చుట్టాలు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కూడా చెప్పమన్నారు. ఎస్, చాలా thanks scene గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thanks. నీకు వాళ్ళ భోజనం ఉంటుంది. వాళ్ళు కూడా సినిమా చూశారు, నచ్చింది. ఎస్పెషల్లీ వాళ్ళ అబ్బాయి కి thank you, వాళ్ళ నాన్నని షూటింగ్ పంపించినందుకు. ఇప్పుడు ఈ ఆనందంలో ఇంత అన్నం తినేస్తాడు మావాడు. సో ఇలా మా టీం ఇంత ఎనర్జీతో చాలా రోజులైంది మేము కూడా అనుకుంటున్నాం. Second day of the film ఒక టీం ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం ప్రేక్షకులు. Because మీరు ఇచ్చే ధైర్యంతోనే మేము అందరం నవ్వగలుగుతున్నాం. యూజువల్లీ సెకండ్ డే అందరు టెన్షన్లో ఉంటారంట. శశి గారు కూడా చెప్పారు మాకు, సార్ ఇదే ఎనర్జీ, ఇదే కాన్ఫిడెన్స్, మీరు నమ్మిందే జరుగుతోంది, సో అదే నమ్మండి అని చెప్పారు. So thank you. Okay, and ఈ సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే మా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. సో మా మహేష్ బాబు గారు, sir thank you so much. మీరు ఇచ్చిన స్టార్ట్తో మేము ఈ సినిమా ప్రమోషన్ని స్టార్ట్ చేశాము. అండ్ లాస్ట్ బాల్ సిక్సర్ అంటే 1 ball 6 runs to win అన్నప్పుడు మా పెద్ది గ్లోబల్ స్టార్ ram charan రంగంలోకి దిగారు. అన్న thank you, thank you so much. అంత లవ్లీ గెస్చర్ మీరు చేసినది, ఇంటికి పిలిచి అంత టైం స్పెండ్ చేసి మా అందరితో సరదాగా అల్లరి చేసినందుకు అండ్ మా సత్యతో ఆడుకున్నందుకు We are very very happy అన్న. అండ్ మీరు ఇచ్చిన ఆ పుష్తో ఇంతమందికి ఈరోజు ఒకేసారి మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా గురించి తెలిసింది. అండ్ ఈరోజు తెలిసడమే కాదు, సినిమా చూసి అందరూ మెచ్చుకుంటుంటే we feel happy that మేము మిమ్మల్ని కూడా హ్యాపీ చేశాము. మీరు చేసిన ఈ ఎంకరేజ్మెంట్ ఒక రైట్ సినిమాకి చేసినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉంది. మీరు ఇచ్చిన అవకాశాన్ని మేము చాలా చాలా బాగా వాడుకున్నాం. So sir thank you. And ఇలాగే ప్రతి ఒక్కళ్ళకి మాకు సపోర్ట్ చేసిన మా కొలీగ్స్, సెలబ్రిటీస్, ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks. ఎంతసేపు చెప్పినా తక్కువే, బట్ మేము చెప్పడం కంటే స్క్రీన్ మీద మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేమంతా థియేటర్స్లో వెయిట్ చేస్తున్నాం, వచ్చేయండి. Thank you. And లేటెస్ట్గా ఇప్పుడే టుడే మార్నింగ్ మా డార్లింగ్ మా నాని ఒక వీడియో మెసేజ్ పంపించారు. And I'm very happy, sweetheart మా నాని. అండ్ సినిమా త్వరలో చూడబోతున్నాడు. ఆయన హైలైట్ ఏంటంటే జనం ఇస్తున్న రిపోర్టు రివ్యూలు చదివి ఆయన ఫోన్ చేసి బాబాయ్ సినిమా హిట్ కంగ్రాచులేషన్స్ అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మా నాని. మార్నింగ్ షో పడింది అప్పుడే and he made the call. So thank you Nani, love you, love you so much. And ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి, బట్ బిహైండ్ కెమెరా మా ప్రొడక్షన్ టీమ్, మా డైరెక్షన్ టీమ్, మా camera team, light men, everybody, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫేసెస్లో ప్రీమియర్స్కి వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చారు. మాకు అది చాలా ఆనందం. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముందు ఎస్ ఇది నేను చేసిన సినిమా అని చెప్పగలిగారు. సో మా యూనిట్ మొత్తానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి thank you.
So ఇలాంటి ఫుల్
Hey Eri, the most busiest persons as మా టీంలో ఏదున్నా అంటే మీటింగ్కి వచ్చినా మేము వాళ్ళతో మాట్లాడినా మ్యాక్సిమం 5 minutes time spend చేస్తారు. అంటే అన్ని సినిమాలు హ్యాండిల్ చేయాలి కాబట్టి. సో నేను ఇప్పుడు అన్నా ఓకేనా, అయిపోయిందన్నా, ఏం కాదన్నా, టెన్షన్ లేదన్నా అనేసి మా శేఖర్ అన్న ఇచ్చే ఎనర్జీకి thank you. Vamsi Shekhar గారు, తేజు గారు అండ్ హోల్ టీమ్కి చాలా చాలా thanks. And our first show టీమ్కి కూడా చాలా చాలా, Satya, Suresh and Anurag, Sharath, what a fantastic support. Digitally మాకు చాలా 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 స్ట్రెంగ్త్ అందించిన టీం అది. So thank you everybody, thank you so much. మీ పక్కింటి వాళ్ళకు కూడా ఎందుకురా అంతమంది? సరే, సీన్ గారు పక్కింట్లో వాళ్ళు కూడా వచ్చారంట నిన్న సినిమాకి, వాళ్ళు ఇప్పుడు ఇది చూస్తున్నారంట. Thank you scene గారు, వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్లే జరిగింది. అండ్ సారీ, నేను మా లిరిసిస్ట్, మా the legend Oscar award గ్రహీత మా చంద్రబోస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా సినిమా రాస్తున్న టైం అది, పాట రాస్తున్న టైము, అండ్ ఆస్కార్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళి అక్కడ ఆస్కార్ తీసుకున్న తర్వాత మేము అందరం కంగ్రాచులేట్ చేయడానికి ఆయన ఫోన్ చేస్తుంటే, thank you thank you అమ్మా, ఇది కాదు అది మన దాంట్లో రెండో చరణం ఒకటి ఒకటి అనుకుంటున్నాను అంటుంటే, సార్ మీరు లాస్ ఏంజల్స్లో ఆస్కార్ సార్ ప్రపంచంలో one of the top pinnacle award తీసుకున్న తర్వాత మేము దాని గురించి మాట్లాడ, ఓకే మా ఆస్కార్ ఓకే ఓకే మనం ఈ రెండోది చేద్దాం, నేను రాగానే దాన్ని ఫినిష్ చేయాలి. అండ్ ఒక సాంగ్ ఫినిష్ చేసి ఊరికి మాట్లాడుకుంటుంటే టైం ఉంది అంటే ఆయన థాట్లోంచి పుట్టిందే టచ్లో ఉండు పాట. సో ఆయన బిఫోర్ the tune create చేసిన లిరిక్స్ అది. So it was a great challenge. So it was like a jugalbandi Radhan గారికి చంద్రబోస్ గారికి. టచ్లో ఉండమ్మా అని ఆయనకి చెప్పారు, ఈయన టచ్లో ఉన్నారు. సో చంద్రబోస్ గారు, thank you sir, thank you so much ఇందులో ఎంత బిగ్గెస్ట్ సపోర్ట్ మీరు అందించినందుకు. అండ్ శ్రీధర్ అని ఒక ఫస్ట్ టైం లిరిసిస్ట్ అబ్బాయి, ఇప్పటివరకు ఎప్పుడు పాటలు రాయలేదు సినిమాకి. అండ్ మొట్టమొదటిసారి మా సినిమాలో పాట రాయడం, అండ్ ఆ పాట ఉదిత్ నారాయణ గారు పాడారు, సూపర్ హిట్ అయింది లేలే పాట. సో అంత బ్యూటిఫుల్ సాంగ్ ఇచ్చినందుకు శ్రీధర్కి కూడా thank you. Rakendu Mouli గారు, నీలకంఠ గారు అబ్బాయి రాకేందు మౌళి గారు 2 పాటలు రాశారు మా సినిమాలో. అండ్ రెండు ఎంత బ్యూటిఫుల్గా సెన్సేషన్ అయ్యా మీ అందరు చూశారు. ఓడియమ్మ అనే సాంగ్ ఇప్పటివరకు మేము బయట రిలీజ్ చేయలేదు. ఆ సాంగ్లో చాలా కథ ఉంది. మా శశి గారికి ఫేవరెట్ సాంగ్ అది. ఎప్పుడైనా సార్ ఆ సాంగ్ వదిలేస్తున్నాం కదా, ఆ సాంగ్ వదిలేస్తున్నాం కదా సార్, ఇంక ఇప్పుడు వదిలేస్తున్నాం సార్ ఆ పాట. I think full on ఎనర్జీతో ఒక మంచి ఫ్రస్ట్రేషన్ సాంగ్ రాకేందు మౌళి గారు రాశారు. అండ్ సింగర్స్ ఉదిత్ నారాయణ గారికి, సిద్ శ్రీరామ్ గారికి, రఘు గారికి, లక్ష్మి గారికి.